ఏటూరు నాగారంలో అడవుల్లో జరిగిన ఎన్కౌంటర్లో మరణించిన 7 మావోల మృతదేహాలు ములుగు ఏరియా ఆసుపత్రికి తరలిస్తున్నారు. తాజా సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ తిరుపతి జాయిన్ అవుతున్నారు. తిరుపతి, ప్రస్తుతం ఎలా ఉంది అక్కడ పరిస్థితి? ఏం చెప్తున్నారు పోలీసులు? ఇంకా కూంబింగ్ కొనసాగుతుందా? ప్రస్తుతం 7 మృతదేహాలను ఆసుపత్రికి తరలిస్తున్నారని చెప్తున్నారు. చేరుకున్నాయి ఆసుపత్రికి?
సతీష్, ఇంకా ములుగు జిల్లా ఏరియా ఆసుపత్రికి చేరుకోలేదు. ప్రజెంట్ ఇప్పుడు ములుగు జిల్లాలో భారీ ఎన్కౌంటర్ జరిగిన నేపథ్యంలో ఏడుగురి మావోయిస్టు మృతదేహాలను ములుగు జిల్లా ఏరియా ఆసుపత్రికి తరలించేందుకు పోలీసులు కావచ్చు, రెవెన్యూ శాఖ సంబంధించిన అధికారులు సిద్ధమైన పరిస్థితి కనబడుతుంది. ములుగు జిల్లా ఏటూరు నాగారం సంబంధించినటువంటి చెల్పాక అటవీ ప్రాంతంలో కూడా ఉదయం నుంచి ఏడుగురు మావోయిస్టులకు సంబంధించిన మృతదేహాలకు శవ పంచనామా చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఐదుగురు ఆ తహసీల్దార్ల సమక్షంలో ములుగు జిల్లా ఎస్పీ శబరీష్ ఆధ్వర్యంలో కూడా ఉదయం నుంచి కొంచెం సెర్చ్ ఆపరేషన్ కొనసాగించినటువంటి ఆ తర్వాత ఎక్కడైతే ఏటూరు నాగారం సంబంధించినటువంటి అటవీ ప్రాంతంలో కూడా ఇక్కడ ఎన్కౌంటర్ జరిగినటువంటి ప్రాంతం అంతా కూడా పోలీసులు కూంబింగ్ నిర్వహించి ఉమ్మడి మొత్తం కూడా ములుగు జిల్లాకు సంబంధించినటువంటి సెర్చింగ్ కొనసాగించినటువంటి పరిస్థితి కనబడుతుంది. మరి కాసేపట్లోనే ములుగు జిల్లా ఏరియా ఆసుపత్రికి ఆ ఏడుగురు సంబంధించిన మావోయిస్టుల మృతదేహాలను తీసుకొచ్చేందుకు పోలీసులు అధికారులు అన్ని ఏర్పాటు చేసిన పరిస్థితి కనబడుతుంది. ప్రజెంట్ ఇప్పుడు నేను ములుగు జిల్లా ఏరియా ఆసుపత్రి ప్రాంగణంలో చూడొచ్చు విజువల్స్లో ఇక్కడే మార్చురి దగ్గరటువంటి ఆ ఫ్రీజర్లను కూడా ఇక్కడ వైద్య శాఖ సంబంధించిన అధికారులు కావచ్చు, పోలీసు సంబంధించినటువంటి అధికారులంతా కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. మన విజువల్లో చూసిన మరి కాసేపట్లోనే ఇక్కడికి ఎన్కౌంటర్ జరిగినటువంటి ప్రాంతం నుంచి మృతదేహాలను ములుగు జిల్లా ఏరియా ఆసుపత్రికి తరలించేందుకు పోలీసు అధికారులు కావచ్చు, ఇటు వైద్యానికి సంబంధించినటువంటి అధికారులు సిద్ధం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. నిన్న ఎప్పుడైతే నిన్నటి కావచ్చు, గతంలో వాజేడు వెంకటాపురం సంబంధించినటువంటి ఇక్కడ ఇద్దరు పోలీస్ ఇన్ఫార్మర్ల నెంబర్లతో ఇద్దరి అమాయకుల యువకులను చంపారంటూ కూడా పోలీసులు చెప్పిన నేపథ్యం కనబడుతుంది. ఈరోజు ఆ ఏటూరు నాగారం ఏజెన్సీ అభయారణ్యంలో కూడా మొత్తం సెర్చింగ్ కొనసాగించినటువంటి నేపథ్యంలోనే ఒక 10 నుంచి 12 మంది తారసపడ్డారు. అప్పుడు లొంగిపోవాలి కొంత మావోయిస్టులు చెప్పినప్పటికి కూడా లొంగిపోలేదు. ఆ నేపథ్యంలోనే ఇక్కడ భారీ ఎన్కౌంటర్ చెందినట్టు కూడా పోలీసులు చెప్పినటువంటి పరిస్థితి కనబడుతుంది. మరి కాసేపట్లోనే ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ పోస్ట్ మార్టం సంబంధించినటువంటి ప్రక్రియ అంతా ఇప్పటికే ముగిసింది. అక్కడ రెవెన్యూ అధికారులు కావచ్చు, ములుగు జిల్లాకు సంబంధించినటువంటి ఐదుగురు తహసీల్దారులతో సంబంధించి శవపంచనామాను పూర్తి చేశారు. ఉదయం నుంచి కూడా ములుగు జిల్లా ఎస్పీ సంబంధించిన శబరీష్ కుమార్ అక్కడే ఉండి ఆ ఎన్కౌంటర్ జరిగినటువంటి ప్రాంతాన్ని కావచ్చు, ఎన్కౌంటర్ జరిగిన తీరును కూడా గ్రేహౌండ్స్ ఆ పోలీసు బలగాలతో మాట్లాడి వివరాలు తీసుకున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. కాసేపట్లోనే ములుగు టౌన్కు ఆ మావోయిస్టుల మృతదేహాలు చేరుకోబోతున్నాయి. మృతదేహాలు మావోయిస్టుల చేరుకున్న తర్వాత వారి కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చి కుటుంబ సభ్యులకు అప్పగించేందుకు ములుగు జిల్లా పోలీసు అధికారులు సిద్ధమవుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇటు ఇప్పటికే భద్రాచలం సంబంధించినటువంటి కావచ్చు, ఇటు నరసంపేట, ఇల్లందు సంబంధించినటువంటి కీలక నేతలు మావోయిస్ట్ సంబంధించిన వారు మృతి చెందినటువంటి పరిస్థితి కనబడుతుంది. ములుగు జిల్లా ఏజెన్సీ ప్రాంతాలు కావచ్చు, ములుగు జిల్లాకు సంబంధించినటువంటి వెంకటాపురం, వాజేడు, ఏటూరు నాగారం పరిసర ప్రాంతాలన్నీ కూడా పోలీసులు పహారా కొనసాగించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ములుగు జిల్లా ఆసుపత్రి ప్రాంగణానికి కూడా ఒక ఎస్ఐ స్థాయికి సంబంధించినటువంటి అధికారులు, పోలీసులంతా ఇక్కడ చేరుకొని డెడ్ బాడీలను మరి కాసేపట్లోనే తీసుకొచ్చేందుకు అన్ని ఏర్పాట్లు కొనసాగించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఉదయం నుంచి కూడా మధ్యాహ్నం అంతా వరకు, కొద్దిసేపటి క్రితం వరకు కూడా శవ పంచనామాలంతా పూర్తి చేసి గ్రేహౌండ్స్ పోలీసు బలగాలంతా ఏటూరు నాగారం సంబంధించినటువంటి ఆ చలుపాక అటవీ ప్రాంతం అంతా కూడా వారి ఆధీనంలోకి తీసుకుని ఎవరైతే అనుమానితులు కావచ్చు, ఇంకెవరైనా మిస్ అయిన వారు కావచ్చు, ఇంకా ఈ ఎదురుకాల్పు జరిగినటువంటి ప్రాంతంలో మిస్ అయినటువంటి వారందరినీ కూడా ఎవరైనా అనుమతులు అంటూ కూడా ఆధార్ కార్డు సంబంధించి కావచ్చు, మిగతా ఆధారాలు కావచ్చు, మిగతా ప్రూఫ్ చూసిన తర్వాతనే లోపలికి అనుమతించినటువంటి పరిస్థితి కనబడుతుంది. మీడియాను కూడా లోపలికి అనుమతించట్లేదు. మీడియాను కేవలం చలుపాక అటవీ ప్రాంతం అడవి మాత్రం వరకే అనుమతించినటువంటి పరిస్థితి కనబడుతుంది. మిగతా ఎవరిని అనుమతించకుండా పోలీసులు రేపటి నుంచి డిసెంబర్ 2 నుంచి డిసెంబర్ 8 వరకు మావోయిస్ట్ సంబంధించినటువంటి పిఎల్జీ వారోత్సవాలు ఉన్నటువంటి నేపథ్యంలోనే మావోయిస్టుల కదలికలకు ములుగు ఏజెన్సీ కావచ్చు, తెలంగాణ సరిహద్దు ప్రాంతంలో ఉంటాయన్నటువంటి నేపథ్యంలోనే పోలీసులు కూంబింగ్ నిర్వహించినటువంటి సందర్భంలో మావోయిస్టులు తారసపడినటువంటి ఎన్కౌంటర్ జరిగినట్టు కూడా ములుగు జిల్లా ఎస్పీ చెప్పినటువంటి పరిస్థితి కనబడుతుంది. ములుగు జిల్లాకు సంబంధించినటువంటి ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలి. ఏజెన్సీ ప్రాంతాల ప్రజలకు కూడా ఎవరైనా ఇంకా మావోయిస్టులు కావచ్చు, ఇంకెవరైనా అనుమానితులు ఉంటే తప్పకుండా ఆ సమాచారం అన్నట్టు కూడా పోలీసు చెప్పినటువంటి పరిస్థితి కనబడుతుంది. ములుగు జిల్లా ఏరియా ఆసుపత్రి దగ్గర మాత్రం మావోయిస్ట్ సంబంధించినటువంటి డెడ్ బాడీలను తీసుకొచ్చేందుకు ఇక్కడికి ఏర్పాట్లు కొనసాగిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఉదయం నుంచి చెల్పాక శివారు ప్రాంతంలో శివపంచనామా పూర్తి చేసిన తర్వాత మరి కాసేపట్లోనే ములుగు జిల్లా ఏరియా ఆసుపత్రికి 7 మావోయిస్టుల మృతదేహాలు. Satish.
Right, thank you Tirupati.